శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం మరియు కావలి మండలంలోని రుద్రకోట జిల్లా పరిషత్ హై స్కూల్ నందు పాఠశాలల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి పాఠశాలల ప్రధానోపాధ్యాయురాలు మరియు ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సభలో మాట్లాడుతూ, నేటి విద్యార్థిని విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్య ఎంతో అవసరమని, విద్యతో పాటు క్రమశిక్షణ, విద్యా బోధన బోధించే విధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తగు చర్యలు తీసుకోవాలని సూచిస్తూ, మన పిల్లలను పెంచి పోషించే విధంగానే సమాజంలో పర్యావరణ పరిరక్షణ, మానవునికి అవసరమైన ఆక్సిజన్ అందించే చెట్లను తమ పిల్లలతో పాటు బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని, మొక్కల వల్ల పర్యావరణ పరిరక్షణ, ప్రాణవాయువు, మానవ జీవితానికి తమ బిడ్డల్లా మొక్కలు కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సభలో తెలిపారు. పై కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు, MEO Venkata Subbaiah మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రధానోపాధ్యాయుడు, ప్రధానోపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Adilakshmi. Next musical chair, V Aruna, first place.
మన పిల్లల లక్షణాలు ఎలా ఉన్నాయి, ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ జీవితంలో ఏ రకంగా ఎదగాలనుకుంటున్నారు, ఏ చదువు చదవాలనుకుంటున్నారు, వాళ్ళు ఏమి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఏం ఆటపాటల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా తల్లులు గుర్తించాల్సిన అవసరం ఉంది. మన అందరం కూడా పల్లెటూరులో పుట్టాం. ఎంతసేపు స్కూల్కి పోమంటున్నాం, పోయే బిడ్డ ఎలా ఉన్నాడో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకనే మా తల్లిదండ్రులు అందరికీ కూడా ఎప్పుడు కూడా ఈ స్కూల్కి సంబంధించిన టీచర్లు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వచ్చినా, మేము మీటింగ్ పెట్టినప్పుడే కాదు, మధ్యలో కూడా అప్పుడప్పుడు వచ్చి మీ బిడ్డ ప్రవర్తన ఎలా ఉంది, ఎటువంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నాడు, మంచి వాళ్ళతో చేస్తున్నాడా లేదా ఇంకోటితో, ఏంటంటే ఇది ఎదిగే వయసు, ఈ వయసులో వాళ్ళు క్రమశిక్షణ మార్చుకుంటే తప్పకుండా మీ బిడ్డ ఊహకందనంత ఎత్తు ఎదుగుతాడు. ఇప్పుడే మీరు ధైర్యం చెప్పాలి, ఓదార్పు చెప్పాలి, ఎట్ the same time మందలింపు కూడా ఉండాలి. అన్నీ కలగలిపినప్పుడే మన బిడ్డ ప్రయోజకుడు అవుతాడు. ఒక శిల్పం మారాలంటే ఒక రాయి కొన్ని లక్షల ఉలి దెబ్బలు తగిలితేనే ఆ రాయి శిల్పంగా మారింది, గుడిలో దేవత అవుతుంది. మన ఇంకొక ముందడుగు, బిడ్డ మనకి భవిష్యత్తులో వృద్ధాప్యంలో మనకు అన్నం పెడతాడని మనం పెంచుతున్నాం, జన్మనిచ్చాం కాబట్టి వాళ్ళు పెంచుతున్నాం. వయసులకు వచ్చిన తర్వాత మన వృద్ధులు అయిన తర్వాత మనల్ని వాళ్ళు సాకుతారని పెంచుతున్నాం. అలాగే బిడ్డ లాంటి వ్యక్తే ఒక చెట్టు కూడా మనకి బిడ్డ లాంటిదే. ఆ చెట్టును పెంచితే ఆ చెట్టు కూడా మనకు నీడనిస్తుంది, ఫలాలను ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. ఈరోజు వర్షాలు పుష్కలంగా పడేటట్టు ఆ ప్రకృతి మనకి అన్ని సహాయ సహకారాలు అందిస్తుంది. మన బిడ్డని ఎలా పెంచుకుంటామో అదే విధంగా కూడా ఈ రోజున మీ బిడ్డ పేరు మీద ప్రతి ఒక్క బిడ్డకి ఒక మొక్క ఇస్తున్నాం. ఆ మొక్కను మీ ఇంటి దగ్గర పెంచండి. 3 సంవత్సరాల పాటు ఆ మొక్కను పెంచాల్సినటువంటి బాధ్యత కూడా అటువైపున పిల్లలది, ఇంకొక వైపున తల్లిదండ్రులది, ఇద్దరిది ఉంది. ఎందుకంటే మన బిడ్డ పెరిగితే ప్రయోజకుడు అవుతాడు. ఆ చెట్టును పెంచితే మన జీవితం ప్రయోజకంగా మారాలంటే ఈ రోజు వర్షాలు సక్రమంగా రాకపోయినా, కాలుష్యం లోపాలు ఏర్పడ్డా, ఈ రోజు మన ప్రకృతిలో భూకంపాలు వచ్చినా, సునామీలు వచ్చినా, ప్రకృతిలో వచ్చే మార్పుల్లో ప్రధానమైనటువంటిది అడవులు నరకటం. కాబట్టి ఆక్సిజన్ తగ్గిపోతుంది, రకరకాల విపత్తులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మనం కూడా ఒకే ఒక్క మొక్కను పెంచుదామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వేస్తారో దొడ్లో వేస్తారో మొక్కను వేసి రోజు వాటికి నీళ్లు పోసి మీ బిడ్డలకే చెప్పండి, చెంబుడు నీళ్లు తీసుకుపోయి ఆ మొక్కను వేయమను. ఆ మొక్క ఎన్ని రకాలుగా రేపటి మన జీవితానికి అది ఉపయోగపడుతుందో అనే విషయాన్ని మీ పిల్లలకి చెప్పి, దానికి ప్రభుత్వం ఈ రోజున మీకు గ్రీన్ పాస్పోర్ట్ ఒకటి ఇస్తుంది. ఈ పాస్పోర్ట్ బుక్ 3 సంవత్సరాలు మీ దగ్గర పిల్లల దగ్గర ఉంటుంది. ఏ క్షణంలో హెడ్ మాస్టర్ వస్తాడు. రేపు మీ బిడ్డలకేసే మార్కుల్లో కూడా దీని వల్ల కూడా మార్కులు వస్తాయి. దీనికి QR code ఉంటుంది. ఈ చెట్టు పెరిగిందా, మధ్యలో చచ్చిపోయిందా, ఎందుకు చనిపోయింది, ఇవన్నీ కూడా మీ బిడ్డను పెంచడానికి మీరు బట్టలు కానించి, ఎలా సబ్బులు కానించి, పేస్టులు కానించి కొనిచ్చి మీ బిడ్డను ఎంత శుభ్రంగా చేస్తున్నారో ఈ మొక్కను కూడా పెంచితే ఈ మొక్క ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, ఈ బిడ్డ మీ జీవితానికి ఉపయోగపడతాడు. కాబట్టి మీ బిడ్డతో పాటు ఈ మొక్కను కూడా పెంచండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీరు ఇల్లు
ఇప్పుడు.